రావి నారాయణ reddy గారి నూట పద్దెనిమిదో జయంతి ఉత్సవానికి హాజరైనటువంటి ప్రియమైన కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. చాలా చర్చ చర్చలు జరిగాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటి అనేది ప్రధానమైనటువంటి కర్తవ్యం. మనం communist పార్టీగా ఏ చరిత్ర లేకుండానే వంద సంవత్సరాలు సజీవంగా లేదు. వంద సంవత్సరాలు సజీవంగా ఉందంటేనే వాళ్ళ త్యాగాలు మనం తెలుసో తెలియకో అమలు చేస్తానే ఉన్నాం. వాళ్ళ చరిత్రని ఆ పేరుతో కాకపోయినా వాళ్ళ అడుగు జాడల్లో మనం నడుస్తూనే ఉన్నాం. నడవబట్టే communist పార్టీ వందో సంవత్సరంలోకి ప్రవేశించబోతుంది. కాకపోతే మనం అనుకున్న పద్ధతుల్లో లేకపోతే మనం ఆశించిన పద్ధతుల్లో మన పార్టీగా ముందుకు వెళ్ళలేకపోతున్నానికి అనేక కారణాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. అవన్నీ ఇప్పుడు చర్చకు అవసరం లేదు. communist ఉద్యమం చీలిపోయింది, ఇది మనం గమనించాలి. communist ఉద్యమం చీలిపోయిన తర్వాత ఒక సిపిఐగానే మనం ప్రజల్లో విశ్వాసాన్ని నెలకొల్పడంలో సాధ్యం కావట్లేదు. ఇదే సందర్భంగా మన ఈ telangana సాయుధ పోరాట స్ఫూర్తి దీని ప్రభావంతో కర్ణాటకలోనూ దేశానికి స్వాతంత్రం వచ్చిన క్రమంలో కొన్ని జిల్లాల్లో కర్ణాటక, మహారాష్ట్ర ఇవన్నీ కూడా నలభై ఎనిమిది సెప్టెంబర్ నలభై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్లోనే స్వాతంత్రం వచ్చింది. మన telangana కే కాదు, ఆ రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపు మహారాష్ట్రలో ఒక ఐదు జిల్లాలు, కర్ణాటకలో మూడు నాలుగు జిల్లాలు ఉన్నాయి. అన్నిటికీ ఒకసారి వచ్చింది. ఆ తదనంతరం జరిగినటువంటి ఎన్నికల్లో నైన్టీన్ ఫిఫ్టీ టూ జనరల్ ఎన్నికల్లో telugu మాట్లాడే రెండు ప్రాంతాల్లో కూడా మనమే హయ్యెస్ట్ సీట్లు మనం గెలుచుకున్నాం. కాకపోతే అప్పుడు hyderabad సంస్థానంగా ఇంకా అప్పటికి విడిపోవాలి మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా. అందువలన బూర్గుల రామకృష్ణరావు గారు అక్కడ మహారాష్ట్ర, కర్ణాటక కొన్ని ప్రాంతాలు అవి కూడా ఇందులో ఉండబట్టి బూర్గుల రామకృష్ణరావు గారు అయ్యారు. మామూలుగా అయితే మనకి ఎక్కువ స్థానాలు గెలుచుకున్నాం. మహారాష్ట్ర మన మద్రాసు రాష్ట్రం అప్పుడు అక్కడ కూడా telugu ప్రాంతాల్లో మనమే ఎక్కువ స్థానాలు గెలుచుకున్నాం. అసలు గెలుచుకోవటమే కాదు, ముఖ్యమంత్రి కూడా మనకే వచ్చే అవకాశం కూడా వచ్చింది అప్పుడు. ఈ రెండు అంటే యాభై రెండులో ఇటు telangana అయినా ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఆంధ్ర అయినా సరే రెండు ప్రాంతాల్లో telugu ప్రజలు అన్ని స్థానాలు గెలవటం కనుక ఆనాటి telangana ఉద్యమ స్ఫూర్తి ఉంది, దాని ప్రభావంతోనే అక్కడ కూడా ఉంది. ఇక్కడ ఉద్యమం జరిగినప్పుడు అక్కడ కూడా అనేక మంది జైల్లో పోయారు. కాటూరు లాంటి చోట, ఇంకా అనేక చోట్ల చంప వాళ్ళు అనేక శిక్షలు అనుభవించారు, అనేక మంది చంపివేయబడ్డారు. అందువలన ఆ రోజులు ఆంధ్రాన telangana అవన్నీ అప్పుడు చూడాల. ఆంధ్ర నేను మళ్ళా దాని లోపలికి వెళ్ళను. మళ్ళా ఆంధ్ర అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందనేది చూసుకోవాలి. ఆంధ్ర ఈజ్ నేను వెళ్ళను వెళ్ళను దాని లోపలికి వెళ్ళట్లేదు. సౌత్ అనే పదం నుంచి సాంస్క్రిట్లో సౌత్ని ఆంధ్ర అంటారు. అది అక్కడ మనదంతా సదరన్ స్టేట్స్. telangana అంటే త్రిలింగాల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. త్రిలింగాల మధ్య ఉన్నటువంటి ప్రాంతం telangana. త్రిలింగాలు అంటే తెలుసు కదా మనకి, ద్రాక్షారామం, ఇటు కాళేశ్వరం, అక్కడ కాళహస్తి, ఈ ప్రాంతాల మధ్య ఉన్న, అంటే అంతా అప్పుడు ఒకటే. సరే, ఏదన్నా కానీ ఆ చర్చలు లేకపోయినా సరే ఆ భావాలు మాత్రం ఇప్పుడు కూడా అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఇవాళ మొన్న వచ్చిన telangana ఉద్యమంలో ఆ telangana స్ఫూర్తితోనే, ఆ పోరాట స్ఫూర్తితోనే, ఆ ఉద్యమ స్ఫూర్తితోనే మొన్న telangana కూడా నడిచింది. అనేక జానపద పాటలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆనాడు సుద్దాల హనుమంత్ గారు, ఇంకా అనేక మంది, ఈ సినారే, వాళ్ళందరూ కూడా communist ప్రభావ కమ్యూని కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా ప్రభావితమైనటువంటి వాళ్ళే. సినారే లాంటి వాళ్ళు, దాశరథి లాంటి వాళ్ళు, congress లో ఉన్నప్పుడు కూడా దాశరథి లాంటి వాళ్ళు congress గా ఉన్నప్పటికీ communist ప్రభావితమైనటువంటి గొప్ప కవిగా ఆయన రూపాంతరం చెందారు. ఆ ప్రభావంతోనే ఇప్పుడు నీకు telangana లో ఉన్న జానపద పాటలు మరి ఎక్కడ కూడా ఉండవు. telangana లో జరిగినటువంటి ఉద్యమాలు ఇప్పుడు కూడా మరి ఎక్కడ కూడా జరగవు. అందుకనే kcr చాలా తెలివిగలిగినాడు. కమ్యూనిస్టుల్ని గౌరవించడు, అవసరం వచ్చినప్పుడు కమ్యూనిస్టుల పేరును హైజాక్ చేస్తాడు, communist కమ్యూనిజాన్ని హైజాక్ చేస్తాడు, communist భాషను హైజాక్ చేస్తాడు, communist నినాదాలను హైజాక్ చేస్తాడు. కానీ మనం ఏమే, అది kcr గారు అందరికీ ఇది అలవాటు. ఇప్పుడు అందరూ జానారెడ్డి గారు కూడా ఉన్నారు, వారు congress, అప్పుడు congress వేరు, congress కానీ ఎవరైనా కానీ కమ్యూనిస్టులను అణచివేయటంలో అందరూ ఎవరి పాత్ర వాళ్ళదే, ఎవరు తక్కువేం కాదు కమ్యూనిస్టులు అణచివేయటం. ఇప్పుడు మనంగా ఇక ఆయన జయంతిని పురస్కరించుకుని ఒక అప్పీల్ పెడదాం. అప్పీల్ పెట్టడంలో తప్పేం లేదు. అది ఎప్పుడు కూడా continuously our slogan must go on, our appeal must go on. దాన్ని వేషజారొద్దు. నేనేమన్నాను, ఇప్పుడు మొన్న మావోయిస్టులు అప్పుడు ఇందాక మనం పెద్దలు బాగా సారూప్యత తీసుకొచ్చారు. మావోయిస్టుల్ని కేసీరావు లాంటి వాళ్ళని విపరీతమైన చిత్రహింసలు పెట్టి చంపివేశారు. చర్చలకు వస్తామా సరే మీతో చర్చలు లేవు అంటున్నారు, లేవు అంటున్నారు. ఈ పరిస్థితుల్లో నలభై మనం యాభై రెండులో ఎలా విరమణ చేశామో గుర్తు తెచ్చుకోవాలి. ఏ సందర్భంలో రావినారాయణ reddy గారు లాంటి వాళ్ళు పిలిపించినటువంటి వాళ్ళు రావినారాయణ reddy గారు లాంటి వాళ్ళే ఆనాడు ఇక ఉద్యమం, ఇక సాయుధ పోరాటం వద్దు అని చెప్పినటువంటి గొప్ప ఆయన గొప్ప మానవతావాది, గొప్ప సామాజికవాది, అలాగే గొప్ప విశ్లేషకుడు. జరుగుతున్న పరిణామాలను గమనంలో తీసుకున్నారు. గమనంలో తీసుకుని ఈ సాయుధ పోరాటం వద్దని మొట్టమొదటి చెప్పింది మొట్టమొదటి చెప్పింది రావినారాయణ reddy గారు. పిలిపించింది వాళ్ళ ముగ్గురే, చెప్పింది వారే. అందువలన ఇప్పుడు మావోయిస్ట్ సోదరులు కానీ ఇతరులు కూడా అది కూడా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఎత్తుగడలుగా పంచుకోవాలి. ఎత్తుగడల్లో అవసరం వచ్చినప్పుడు మన పార్టీ ఎత్తుగడ కూడా మనం పూర్తిగా అస్త్ర సన్యాసం ఏం చేయలేము. మనం జన సమీకరణతో మనం మనం దాన్ని ధీటుగా, రాజ్యాన్ని ధీటుగా ఎదుర్కొనే శక్తి సంపాదించుకున్నప్పుడు, వాళ్ళు రాజ్యం అనేది హింసకు పాల్పడ్డప్పుడు ఆ హింసను ఎదుర్కోవడం కోసం ఎలా ఉండాలనేది మన పార్టీ కూడా చెప్తుంది. అందువలన ఇవాళ మన పిలుపు ఏమిటంటే అన్ని కమ్యూనిస్టులు, అందరు కమ్యూనిస్టులు ఒకటవ్వాలి. ఇది వారి రావినారాయణ reddy గారి జయంతి సందర్భంగా మనం ఆ పిలుపుని కొనసాగించాలి. నాకు తెలిసి వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. చాలా సెక్షన్స్లో మార్పు వచ్చినాయి. చాలామంది వీళ్ళందరూ కూడా ముందు చారు మజుందార్ గ్రూపే కదా, తర్వాత తర్వాత ఆయుధాలు విసర్జన చేస్తూ విడివిడి విభాగాలు అయ్యారు కదా. కొందరు మావోయిస్టులు ఒకరు, వాళ్ళు కూడా మార్పు వస్తుందని ఆశిద్దాం. ఆ విధంగా మనం నిరాశకి గురి కాకుండా, నిరుత్సాహానికి గురి కాకుండా, ఇందాక యువకులు లేరన్నారు, దాని సగం మంది పైన యువకులే ఉన్నారు. ఈ ఆడపిల్లలందరూ ఎవరు? యువకులే. రావినారాయణ reddy కాలనీ వేశారు వాళ్ళు, మన వాళ్ళు రంగారెడ్డిలో రావినారాయణ reddy కాలనీకి సంబంధించిన వాళ్ళే వాళ్ళు ప్రధానంగా రావడం కూడా జరిగింది. వాళ్ళు భూ సమస్య భూ సమస్య పైన పోరాటం, ఇళ్ల స్థలాల పోరాటం జరుగుతుందంటేనే ఆ పోరాట స్ఫూర్తితో చేస్తున్నాం. ఏ పోరాటం జరుగుతున్నా ఆ పోరాట స్ఫూర్తితో చేస్తున్నాం. ఏ ఉద్యమం చేస్తున్నా ఆనాటి ఉద్యమ స్ఫూర్తితో చేస్తున్నాం. అందువలన మన ఆ ప్రభావం లేదనేది కాదు, కాకపోతే ఉండవలసిన స్థాయిలో ఉందా లేదా, మనం నడవలసిన స్థాయిలో నడుస్తున్నామా లేదా, ఇవి మనం అర్థం చేసుకుని ఆ వైపుగా మనం మనం మలుచుకుని ఇవాళ ఇంకా రావాల్సి ఉంది, ఇంకా రావాలి. దేని ప్రాధాన్యత ఏమిటో తెలుసుకోవట్లేదు మన కామ్రేడ్స్ కూడా వచ్చారు, కానీ ఇంకా రావాలి, అధ్యయనం చేయాలి. రావినారాయణ reddy గారు ఏమిటో చాలా చెప్పారు కదా ఆయన ఆయన పిలుపు ఏంటి, ఆయన ఇచ్చిన పిలుపు వెనుక ఉన్నటువంటి మార్మికత ఏమిటి, ఇవన్నీ కూడా అధ్యయనం చేయాలి. అదేవిధంగా మగ్దూం మొహిద్దీన్ గారు, లేకపోతే బద్దం ఎల్లారెడ్డి గారు, ఒక్కొక్క జీవిత చరిత్ర ఒక్కొక్క ఒక్కొక్క కామన్ పిలుపు ఒకటే అయినప్పుడు కూడా వాళ్ళ విధానాల్లో ఎలా అనేది విడివిడిగా తాత్వికతతో కూడినటువంటి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. మగ్దూం మొహిద్దీన్ గారు ఒక రకం పాటల ద్వారా ఆయన ఒక శ్రేణిలోకి వెళ్ళారు. బద్దం ఎల్లారెడ్డి గారు ఒక పద్ధతిలోకి వెళ్ళారు. మన ధర్మభిక్షం గారు ఆ రోజుల్లోనే పాఠశాలల్ని ప్రారంభించడం ద్వారా చదువుకో వయోజనులకి చదువుని నేర్పించడం ద్వారా ఇక్కడ ఆంధ్ర భాష ఉద్యమం జరుగుతున్న కాలంలోనే పాఠశాలలు పెట్టినటువంటి పాఠశాలలు పెట్టి తద్వారా అనేక మంది కమ్యూనిస్టులు తయారు చేసినటువంటి ఘనత మన ధర్మభిక్షం గారు. ఇలా చూసుకుంటే ఒక్కొక్కరి పార్శ్వం ఒక్కో రకంగా ఉంటుంది. ఈ వాళ్ళ వాళ్ళ కంట్రిబ్యూషన్, వాళ్ళ ఉద్యమానికి వాళ్ళు చేసినటువంటి వాళ్ళ కంట్రిబ్యూషన్ అంటే వాళ్ళు వాళ్ళు చేసినటువంటి సహాయం అనండి, లేకపోతే వాళ్ళ పాత్ర అనండి, వాళ్ళ దానిలో ఇవన్నీ కూడా మనం యాజ్ ఏ హోల్ మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. communist ఉద్యమానికి సంబంధించి, ముఖ్యంగా telangana సాయుధ సమరానికి సంబంధించి పాఠశాలలో మన పాఠ్యాంశాల్లో రావాలి. అదేవిధంగా ఆనాటి ప్రముఖులు ఇప్పుడు ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆయన ఇందాక రావినారాయణ reddy గారు చెప్తున్నారు, అక్కడ జరిగినటువంటి ఉద్యమంలో మొదట అక్కడికి వెళ్ళి మన పాలకుర్తి ఆ ప్రాంతంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి వాళ్ళు నాయకత్వంలో ఉన్నారు. అసలు chief general army general of army Ravinarayana Reddy గారు, కింద క్యాప్టెన్స్ లేదా కమాండర్ రోల్లో అనేక మంది ఉన్నారు. అసలు ఇప్పుడు ఎవరికి తెలవదు, అసలు ఎవరికి తెలవదు. భువనగిరి ఎమ్మెల్యే ఉన్నాడు, భువనగిరి ఎమ్మెల్యేకి అక్కడ మన పాతాడు ఎవరు సరిగ్గా తెలవదు ఆ కాలంలో. ఇప్పుడు అలా వచ్చేసింది మన పరిస్థితి. అందువలన మనం ఆ మధ్య ఒక అప్పీల్ పెట్టాం, ప్రతాప్ reddy గారి పేరు ఆయన ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. ఇంకో అప్పీల్ కూడా పెట్టాను, సూర్యాపేట జిల్లాకి ధర్మభిక్ష గారి పేరు పెట్టారు. అట్లనే రావినారాయణ reddy గారికి సంబంధించి ఇందాక వినోద్ గారు చెప్పింది కూడా మా బాగుంది. అదే లేకపోతే జిల్లాల పేరు మార్చడం అంటే అన్నిటికీ పెట్టలేము, అది కూడా మనం తీసుకుని వెళ్దాం. అదే పద్ధతిలో ఓవరాల్గా పాఠ్యాంశాల్లో చరిత్ర ఉండాలి. అదే మ్యూజియం ఏర్పాటు చేయాలి. ఆ మ్యూజియంలో అందరి చిత్రపటాలు ఉండాలి. ఆనాడు అమరులైనటువంటి వాళ్ళందరి చిత్రపటాలు సేకరించాలి. ప్రభుత్వం అయితే ఇంకా ఈజీగా చేయగలుగుతుంది. తద్వారా telangana రాష్ట్ర ప్రతిష్ట Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి వారసత్వం మరింత ముందుకు వెళ్ళ వెళ్ళే విధంగా ఈ ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుందని మన తరఫున మేము కూడా ప్రాతినిధ్యం వహించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ రావి నారాయణ reddy గారికి మన CPI Telangana రాష్ట్ర పార్టీ తరఫున ఘనమైన జోహార్లు అర్పిస్తూ వారి వారసురాలు మన ప్ర ప్రతిభ గారు కూడా క్రమం తప్పకుండా వాళ్ళ తాతగారి మీద ప్రేమ ఇప్పుడు కూడా చూపెడుతూ communist గారు వాళ్ళు ఉన్నారు. మనం నేను ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి ఇంటికి వెళ్ళాను. శ్రీశైలం గారు వాళ్ళు చక్కటి ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళ రామచంద్రారెడ్డి గారు మనవడు, తర్వాత కటూరు రామచంద్రారెడ్డి గారు మనవడు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా కమ్యూనిస్టులుగా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరూ కూడా నేను అభిమానం తెలియజేస్తూ నమస్కారాలు చేశాను. Thank you.